హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. మనం ఎప్పుడైనా కూరలు చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. చాలా అంటే చాలా ఈజీ పద్ధతిలో, అది కూడా జస్ట్ ఐదు నిమిషాల్లో వంట ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కానివ్వండి, అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఇవాళ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి ముందుగా మనం చిక్కుడుకాయలు ఒక పావు కిలో తీసుకొని ఇలా నారంతా తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నీట్గా కడిగేసుకొని వీటిని పక్కన ఉంచుకుందాము. హండ్రెడ్ పర్సెంట్ మీరైతే ఎప్పటికైనా టేస్ట్ చేసి ఉండరండి, అంత బాగుంటుంది. కాబట్టి వీడియో ఎక్కడికక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక రెండు ఆలు తీసుకొని పైన చెక్కు తీసేసుకోవాలండి. చెక్కు తీసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కాస్త మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలండి, మరి చిన్న ముక్కలు కట్ చేయకండి. ఇవి మనం వాటర్లోనే వేసి ఉంచుకున్నాం అనుకోండి, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. మనం పైన తొక్క తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని తర్వాత వాటర్లో వేసి పెట్టామనుకోండి, ఎంతసేపు అయినా కూడా కలర్ చేంజ్ అవ్వదండి ఆలు. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చిక్కుడుగాయలు పెట్టుకోవాలి. అలాగే ఆలును కూడా నీళ్ళంతా వంపేసుకొని ఇందులో వేసుకోవాలి. మీరు ఆలు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. అలాగే ఒక ఆనియన్ కూడా ఇలా కాస్త పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేశాను నేను. ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే పండుగుండే టమాటా అండి, కాస్త పుల్లగుండే టమాటా తీసుకోవాలి. రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీరు కారం ఎక్కువ తినేటట్లయితే ఎక్కువ కూడా పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. అలాగే ఇందులో జీలకర్ర పొడి వేసుకోవాలండి. జీలకర్ర వేయించుకొని పొడి చేసుకోవాలండి. ఇది ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఒక పావు గ్లాసు వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయకూడదండి, ఒక పావు గ్లాసు పోసుకుంటే సరిపోతుంది. ఇందులో నీళ్ళు ఎక్కువ పోయకూడదండి. నీళ్ళు ఎక్కువ పోస్తే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. మీకు కాస్త పలచగా కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా పోసుకోవచ్చండి వాటర్, ఏం ప్రాబ్లం లేదు. కానీ ముద్దగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకోవాలి. విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూడు విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూడు విజిల్స్ పెడితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మూడు విజిల్స్ తర్వాత చక్కగా ఉడికిపోయిందండి మొత్తం కూడా. మనం వాటర్ ఇందులో పావు గ్లాసే వేసాం కదండి. మనం వేసినప్పుడు ఇన్ని నీళ్ళు లేవు కదా, కానీ ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వాటర్ అనేది వచ్చాయో. ఇలా పులుసులాగా కూడా తినేసేయచ్చండి. అన్నంలో కూడా బాగుంటుంది, చపాతీ కూడా బాగుంటుందండి. మీరు ఇంకా కాస్త ముద్దగా కర్రీలాగా చేసుకోవాలన్నట్లయితే సిమ్లో ఉంచుకొని మరొక నిమిషం పాటు కూడా ఉడికించుకోవచ్చండి, బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి ఎంత సింపుల్గా చేయొచ్చు. ఆలు కూడా చక్కగా ఉడికిపోయింది, చాలా ఎమ్మీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకుని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. పొట్ట నిండా భోంచేస్తారండి. అలాగే చపాతీతో బాగుంటుంది, దోశతో బాగుంటుంది, పూరికి కూడా బాగుంటుందండి. ఎంత సింపుల్ ప్రాసెస్ కదా. వంట ఫస్ట్ టైం చేసేవాళ్ళు చేసుకోవచ్చు, అలాగే బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు కదా. మరి ఎందుకు ఆలస్యం, మీకు తెలిసిన వారందరికీ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పక లైక్ చేయండి. అలాగే చేసిన తర్వాత టేస్ట్ ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.